నిన్నటి వరకు గుంటూరు జిల్లా వాసులను వణికించిన తురకపాలెం ఘటన ఏదైతే ఉందో, మెలియాడోసిస్ అనే ఒక బ్యాక్టీరియా కారణంగా జ్వరంతో బాధపడి కొంతమంది మరణించారు ఒక ఎస్సీ కాలనీలో అనేది. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ గుంటూరుని భయపెడుతోంది, గుంటూరు వాసుల్ని భయపెట్టిస్తోంది కలరా వ్యాధి. కలరా వ్యాధి సోకి కొంతమంది ఆసుపత్రిలో చేరుతున్నారు. అయితే ఆ కలరా రోగుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే కలరా అనేది ఒక అంటువ్యాధి. కలరా గురించి చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం, ఆ అంటువ్యాధి ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. ఖచ్చితంగా నీళ్లలోని బ్యాక్టీరియా ద్వారా, కలుషితమైన నీటిని మనం తాగడం ద్వారా కలరా వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకే కాచి చల్లార్చిన నీళ్ళను మాత్రమే తాగాలి అనేది డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా మంగళగిరి ఎయిమ్స్లో కొంతమంది బాధితులు చేరారు. అయితే అందులో ఈ కలరా నిర్ధారణ పరీక్షలు చేస్తే 4 ఏళ్ల చిన్నారికి ఇప్పుడు కలరా సోకిందని తేలిందట. దీంతో గుంటూరు జిల్లాలో కలరా బాధితుల కేసుల సంఖ్య పెరుగుతోందని అర్థమవుతుంది. గత 2 రోజుల్లో 7 కలరా బాధితులు చికిత్స నిమిత్తం మంగళగిరి ఎయిమ్స్లో చేరారు. పరీక్షలు నిర్వహించిన అనంతరం వారికి కలరా సోకినట్లు అక్కడ వైద్యులు నిర్ధారించారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక అందించారు. బాధితులంతా 40 ఏళ్ల లోపు వయసున్న వాళ్లే. వీరిలో గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఇటికంపాడుకు చెందిన తవ్వా నాగలక్ష్మి, మంగళగిరి మండలం నవులూరు నివాసి అమర్తలపూడి Lokesh, తాడేపల్లి మండలం పెనుమాకకు చెందిన దగ్గు శారద, గుంటూరులోని వినోబా నగర్కు చెందిన Sheikh Saida, Mangalagiri mid valley city నివాసి డాక్టర్ భోగా గీతాంజలి, తాడేపల్లి బాబు జగ్జీవన్ రామ్ కాలనీకి చెందిన అబ్దుల్ వాహబ్ 4 ఏళ్లంట. అలాగే కృష్ణా జిల్లా పురాణంపేటకు చెందిన షేక్ అసీన్ ఉన్నారు. వీరు కాకుండా జిల్లాలో ఇప్పటికే 3కి కలరా నిర్ధారణ అయింది. తాజాగా మరో 7గురికి సోకినట్లు తేలింది. దీంతో జిల్లాలో కలరా బాధితుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. అంటే ఇప్పుడు తాజాగా 7, అలాగే ఇప్పుడు ఆల్రెడీ ముందుగా నిర్ధారించిన 3, అంటే 10 మంది వరకు ఇప్పుడు జిల్లాలో కలరా బాధితులు అయితే ఉన్నారు. చాలా భయంకరమైన డిసీజ్ ఇది. కలరా అనేది ఒక అంటువ్యాధి కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి అనేది వైద్యులు సూచిస్తున్నారు.